బ్యాక్టీరియా వల్ల వచ్చే గొంతు నొప్పులు, జ్వరం, మూత్ర సంబంధిత ఇన్ఫెక్షన్లకి డాక్టర్లు ఎక్కువగా సూచించే మందే Cefixime. ఈ మందు ఎలా పనిచేస్తుంది? ఎప్పుడు వాడాలి? డోసు ఎంత? సైడ్ ఎఫెక్ట్స్ ఏవి? ఇవన్నీ ఈ వీడియోలో తెలుగులో తెలుసుకుందాం. వీడియో మొత్తం చూడండి. మీ ఆరోగ్యానికి ఉపయోగపడే విషయాలు చాలా ఉన్నాయి. వర్గీకరణ. Cefixime అనేది మూడవ తరం సెఫలోస్పోరిన్ యాంటీబయాటిక్. ఇది బ్యాక్టీరియా వల్ల వచ్చే ఇన్ఫెక్షన్లకు వాడతారు. బ్రాండ్ పేర్లు: టాక్సిమో, జిఫీ, సిఫోలాక్, సుప్రాక్స్. లభ్యమయ్యే రూపాలు: టాబ్లెట్ 100 mg, 200 మిల్లీగ్రాములు, 400 మిల్లీగ్రాములు. సిరప్ పిల్లల కోసం. డిస్పర్సిబుల్ టాబ్లెట్, నీళ్లలో కరిగే టాబ్లెట్. ఉపయోగాలు: గొంతు ఇన్ఫెక్షన్లు, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లు, మూత్రపిండ సంబంధిత ఇన్ఫెక్షన్లు, టైఫాయిడ్ జ్వరాలు, చెవి ఇన్ఫెక్షన్లు, కొన్నిసార్లు లింగ సంబంధిత వ్యాధులు. ఎలా పనిచేస్తుంది? ఈ మందు బ్యాక్టీరియా గోడ, సెల్వాల్ తయారీని ఆపేస్తుంది. దాంతో బ్యాక్టీరియా బతకలేక చస్తుంది. డోసు: పెద్దవాళ్లకి 200 మిల్లీగ్రాములు లేదా 400 మిల్లీగ్రాములు రోజుకి ఒకసారి లేదా రెండుసార్లు. పిల్లలకి బరువు ఆధారంగా సుమారుగా రోజుకి 8 మిల్లీగ్రామ్ పెర్ కేజీ. ఉదాహరణకి 20 కిలోగ్రాములు బరువున్న బిడ్డకి సుమారుగా 160 మిల్లీగ్రాములు రోజుకి ఇవ్వచ్చు. ఇది డాక్టర్ చెప్పినట్టు మారవచ్చు. సాధారణ సైడ్ ఎఫెక్ట్స్: వాంతులు, డయేరియా, పొట్టనొప్పి, అరుదుగా చర్మంపై అలర్జీ రాషెస్. జాగ్రత్తలు: పెనిసిల్లిన్ లేదా సెఫలోస్పోరిన్కు అలర్జీ ఉన్నవాళ్లు డాక్టర్ సలహాతో మాత్రమే తీసుకోవాలి. ఫుల్ కోర్స్ కంప్లీట్ చేయాలి, మధ్యలో ఆపకూడదు. తీసుకునే విధానం: భోజనం తర్వాత తీసుకుంటే మంచిది, పొట్టను కాపాడుతుంది. నీళ్లతో మింగాలి. ఎక్కువ వేడి లేదా చల్లటి పానీయాలు వాడకూడదు. వీడియో మీకు ఉపయోగపడిందా? లైక్, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం Telugu MediSense ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కింద కామెంట్లో తెలియజేయం.